Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత కింద 4000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం మరొకసారి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే మనకు 16 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 17వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇంకా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలతో రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించి తప్పకుండా మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని, అలాగే బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మరింత మందికి ఈ డబ్బులు అయితే వస్తుందని ప్రధానమంత్రి మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం అయితే సూచించాయి. ఇది రైతులకు సంబంధించి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.